నమస్తే, YSM news కి స్వాగతం. అన్నిపుస్తకాలు వేరు, రాజకీయ వృత్తి అనే ఈ పుస్తకం వేరు. పాలిటిక్స్ పుస్తకం మరియు రాజకీయ వృత్తి అనే పుస్తకాలందరూ చదవండి. రాజకీయంగా ఎదగాలి అనే వారికి ఈ పుస్తకం చాలా ఉపయోగపడుతుంది. దుబారాగా ఖర్చు చేసే బదులు పుస్తకం కొరకు ఖర్చు చేయండి అని తెలిపారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక పాలిటిక్స్ పుస్తక రచయితగా ఈ పుస్తకం చాలా బాగుంది. రాజకీయ వృత్తి, నాయకత్వ, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు. దాదాపు ఈ పుస్తకం ఎన్ని పేజీలు ఉందంటే నేను చెప్తా, 310 పేజీలు ఉంది ఫ్రెండ్స్. ఈ పుస్తకం అద్భుతంగా ఉంది. రాజకీయంగా ఎవరన్నా ఎదగాలంటే కనుక ఈ పుస్తకం చదవండి, పాలిటిక్స్ పుస్తకం కూడా చదవండి. ఈ పుస్తకం మాత్రం అద్భుతం అసలు. స్ట్రాటజీ మాది, సక్సెస్ మీది అంటూ ఈ పుస్తకం ఎండ్ అవుతుంది. దాదాపు దీంట్లో పరిచయం మొదలుకొని దాదాపు కొన్ని వంద రకాలుగా దీంట్లో సబ్జెక్ట్స్ ఉన్నాయి. ప్రజారంగంలో రాజకీయ నాయకత్వ లక్షణాలు అంటే, రాజకీయ పార్టీలో నాయకత్వ లక్షణాలు, ప్రభుత్వ రాజకీయ నాయకత్వ లక్షణాలు, కేంద్ర ప్రభుత్వం అంటే ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏంటి, ఇలా చెప్పుకుంటూ సామాజిక ఉద్యమ రంగంలో నాయకత్వ లక్షణాలు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే అద్భుతంగా ఉంది. రాజకీయంగా వ్యవసాయం ఎట్లా వృత్తిలో రాజకీయం ఒక వృత్తే. ఈ పుస్తకం కొనుగోలు చేయండి. మీకు డిస్క్రిప్షన్ కావచ్చు, స్క్రీన్ మీద నా యొక్క ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఉంది. పుస్తకం ఖరీదు కొరియర్ ఛార్జ్తో కలిపి ఈ పుస్తక ఖరీదు 500 రూపాయలు. ఈ పుస్తకం లేదు, పాలిటిక్స్ పుస్తకం ప్లస్ ఈ పుస్తకం రెండు కలిపి పంపిస్తాను, 600 రూపాయలు. మీకు కావలసిన వారు నా నంబర్కి మీరు పూర్తి అడ్రస్ వాట్సాప్లో సెండ్ చేయండి. అదేవిధంగా ఇదే నంబర్కు మీరు అమౌంట్ పంపించి స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. మీకు వితిన్ 4 డేస్లోనే మీ ఇంటికి పుస్తకం వస్తుంది. దయచేసి ఎన్నో ఖర్చులు చేస్తాం సినిమాల కోసం, ఈ పుస్తకం చదవండి. నచ్చకపోతే పుస్తకం పంపండి, మీ డబ్బులు మీకు పంపిస్తాం.